Hi, hello, నమస్తే, welcome to fast news. ప్రస్తుతం మనతో పాటు సిద్దిపేట మోడల్ ఉన్నారు. మరి ఎందుకు రిజెక్ట్ చేశారు, అసలు ఏం జరిగిందనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే మేడం.
సరే, డైలాగ్ తో స్టార్ట్ చేద్దామా?
మమ్మల్ని తక్కువ అంచనా వేస్తున్నావారా బాయ్, సిద్దిపేట వాళ్ళు అంటారా బాబు,
ఉన్నారు, మరి ఎందుకు రిజెక్ట్ చేశారు అసలు?
కామన్ మ్యాన్ అని చెప్పి సెలబ్రిటీలను పిలుస్తున్నారేంటి అసలు? abijith గారేమో నువ్వు ఇక్కడ నీ ప్లాట్ఫామ్ ఇది కాదు అనగానే, అవును
అక్కడ ఎందుకు వాళ్ళతోని ఆర్గ్యూ చేయలేదు?
అవును మేము ఆర్గ్యూ చేసినా ఇంకా వీళ్ళు navadeep గారి ఫేస్ ఇట్లా కోపంగా అని అంటారు.
సో ఇప్పుడు నువ్వు కామనరా లేదా సెలబ్రిటీయా?
ఫారిన్ పిల్లలు కూడా నాకు ట్రాప్ అయిపోయారు, ఫిదా అయిపోయారు.
ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అమ్మాయి కావాలి నీకు?
క్వాలిటీస్ అన్ని కలగలిపితే మీరు మీలాగా.
నాకేసిర్రా? bigboss స్క్రిప్టెడా?
పల్లవి ప్రశాంత్ను పంపించిన అతని నాజీమ్ అన్న అని ఉంటాడు. తను నాతో నీకు గర్ల్ ఫ్రెండ్స్ ఎవరు ఇవే క్వశ్చన్స్ అడిగారు. ఎంతమంది క్రష్ నీకు, ఏమో మేడం లవ్
లవ్ సింబల్ కూడా పెట్టుకున్నావా?
అని వాళ్ళు డిస్కషన్స్ కూడా చేసుకుర్రు హోటల్లో. డైరెక్ట్ రాష్ట్రపతి ఏదో ఒకటి అయితే he's good at editing, I'm good at acting, beautiful in and out. బయట అందం కూడా లోపల నీ హృదయం కూడా మంచిది. I don't express in my words, all I can say అంటే మాటల్లో చెప్పలేను, అన్ని కలగలిపి ఒక్క మాటలో.